ఈ రోజున ఈ తిరువూరి సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి రఘురామ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మాకు ఇట్లాంటి వేదికల మీద మాట్లాడేటువంటి అవకాశం కల్పిస్తున్నటువంటి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, వేదిక మీద ఉన్న మీ అందరికీ కూడా మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా. జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకోగానే జగన్మోహన్ రెడ్డి గారి గుండెలు పగిలిపోయినాయి, ఓటమి కన్ఫామ్ అయింది. అందుకనే అందుకనే రెండు రోజుల కింద కేసీఆర్ గారిని పరామర్శించి కేసీఆర్ గారు కూడా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి నీ చాప్టర్ క్లోజ్ అయ్యింది, అక్కడ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకున్నారు, నువ్వు ఆంధ్రప్రదేశ్ లో నీ చాప్టర్ క్లోజ్, ప్యాకప్ చేసుకోవాలని కేసీఆర్ గారు కూడా చెప్పంగానే లోటస్ పాండ్కి పోయాడు. అక్కడ గదులన్నీ కూడా ఒకసారి చూసుకున్నాడు, బూజు దులిపించుకొని రెండు నెలల్లో రెండు నెలల్లో తాడేపల్లి ప్యాలెస్ నుంచి లోటస్ పాండ్కి శాశ్వత నివాసంగా అతను మారిపోబోతా ఉన్నాడు మారిపోబోతా ఉన్నాడు. దీనికి కారణం జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకున్నారు కాబట్టి ఈ రోజున వైసీపీకి ఓటమి కన్ఫామ్ అయింది. అతి తొందరలోనే ఐదు కోట్ల మంది ప్రజల మద్దతుతో నూట యాభై స్థానాలకి పైగా జనసేన టీడీపీ పార్టీ గెలుచుకుంటే తప్పనిసరిగా ఈ రాష్ట్ర అభివృద్ధిని, ఈ రాష్ట్ర సంక్షేమాన్ని అద్భుతంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముందుకు నడిపిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. మరి మనం చూశాం మనం చూశాం ప్రతి ఇంటికి కూడా ఒక పథకం ఇచ్చి పదిహేను రకాల పన్నులు వేస్తున్నటువంటి దుర్మార్గుడు సైకో జగన్. సైకో జగన్ ఇంటికి ఒక పథకం ఇస్తాం, పదివేలు ఇస్తాం, మాయ మాటలు చెప్తాం, ప్రజల్ని మోసం చేయడం. ప్రజలకు తెలిసిపోయింది, ఇంటికి ఒక పథకం ఇచ్చి పదిహేను రకాల పన్నులేసి ఇంటి పన్ను, నీటి పన్ను, చెత్త పన్ను, కరెంట్ ఛార్జీల పెంపు, రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు, మద్యం రేట్ల పెంపు, నిత్యావసర సరుకుల రేట్ల పెంపు, పెట్రోల్ డీజిల్ మీద సెస్లు పెంచి ఇష్టానుసారం ప్రజల రక్తాన్ని జలగలా పీడుస్తున్నటువంటి జగన్ యొక్క నిజ స్వరూపం ఈ రోజున రాష్ట్ర ప్రజలకు తెలిసిపోయింది. అందుకనే ప్రజలందరూ కూడా జగన్ని ఒక రాక్షసుడిగా పోల్చి ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ రాక్షసుడి నుంచి విముక్తి సాధించాలని ప్రజలందరూ కూడా ఉరువుళ్ళు ఊగుతా ఉన్నారు.
ప్రజలందరూ కూడా ఉరువిళ్ళూగుతా ఉన్నారు. ఈ జగన్ పాలనలో రాష్ట్రం మొత్తం అంధకారంలోకి వెళ్ళిపోయింది. ఒక్కటంటే ఒక్క పరిశ్రమ రాలా, ఒక్క పెట్టుబడి రాలా. రాకపోవడంతో ప్రజల ముఖాల్లో చిరునవ్వు పోయింది. ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా నిరాశ నిస్పృహలే ఉన్నాయి. ఎక్కడ ఎవరికి ఒక్క ఆశ కూడా చిగురించలా. అందుకనే ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని బలంగా కోరుకున్నారు. ఆ విషయం అర్థమైపోయింది. అందుకనే చంద్రబాబు నాయుడు గారు పిలిపించి రా కదలరా అంటే కదలు రావడం కాదు, కదం తొక్కుకొని లక్షలాది మందిగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు పిలుపుకి వస్తా ఉన్నారు. ప్రజలు స్వచ్ఛందంగా వస్తా ఉన్నారు. వచ్చి వైసీపీ మీద వ్యతిరేకతని చూపిస్తున్నటువంటి విషయాన్ని మనకి ఈరోజు చాలా స్పష్టంగా అర్థమవుతోంది, చాలా స్పష్టంగా అర్థమవుతోంది. మనం కూడా గ్రహించాలి, మనం కూడా గ్రహించాలి. మనకి అనేక పథకాల పేరుతో మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి వైఫల్యాల్ని, మోసాల్ని అడుగడుగునా ప్రచారం చేయాలి, అడుగడుగునా ప్రచారం చేయాలి. మనందరం కూడా రాబోయే రెండు నెలల కాలం కష్టపడి పనిచేయాలి. ఈ ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం మనం నిలబడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా.